అంటే కేసులు పోలీసులు పెట్టి మొత్తం కంట్రోల్ చేస్తున్నారు మీ వ్యవస్థ అని చెప్పి అభియోగం మీది.
అభియోగం కాదండి, వాస్తవం. మీరు అడగండి, మీరు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అడగండి.
ఇప్పుడు చలపతి గారికి సంబంధించిన దాన్ని కూడా మీ మీద కేసు పెట్టిందా?
పెట్టుందండి, మా మీద 2 కేసులు ఉన్నాయి మా మీద.
మీరు కేసులు పెట్టడం జరిగింది వాళ్ళ మీద?
మేము కూడా కేసులు పెట్టడం జరిగింది. అంటే మీరు అక్కడ మా కార్యకర్త మీద దాడి జరిగింది, ఆ కేసు ఒకటి, అక్కడ ఆటో స్టాండ్ దగ్గర ఒకటి జరిగిన డిస్టర్బెన్సెస్ గురించి కేసు పెట్టాము, మేము కూడా కేసు పెట్టాము. కానీ ఆటోమేటిక్గా వాళ్ళు ఏదైతే వాళ్ళది ఉంది కాబట్టి వాళ్ళకి మా కేసెస్, మా మీద పెట్టిన కేసెస్ ఫస్ట్ యాక్సెప్ట్ చేస్తారు. ఆ తర్వాత మేము పుష్ చేసి పుష్ చేసి మా కేసెస్ యాక్సెప్ట్ చేశారు.
కేసుల విషయంకి వచ్చినప్పుడు గుర్తొచ్చింది నాకు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టినట్టున్నారు ఎస్పీ గారు.
అవునండి, అవునవునవును. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అయితే మేము కూడా ప్రతి ఒక్క ఇంటికి కరోనా టైంలో చాలామంది ఏదైతే రోజువారీ కూలీ వాళ్ళు ఉంటారో వాళ్ళు పని లేదు, వాళ్ళకి ఏదో ఒక సాయం చేయాలని చెప్పి ఆ రోజున మేము కూడా అందరికీ ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వానికి మేము ఏం చేసామంటే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడము, అవసరమైన సాయాన్ని అంతా చేసి ప్రతి ఒక్క ఎవరైతే మేము ధనికులకి ఏమీ వేయలేదు, ఎవరైతే రోజువారీ కూలికి వెళ్ళే వాళ్ళు, రోజు ఏదో పొట్టాడితే కానీ మన రోజు పనికి వెళ్తే కానీ పొట్టాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే సాయం చేయాలనే ఒక సదుద్దేశంతో మేము ఏం చేసామంటే ప్రతి ఒక్క లీడర్కి అక్కడ అవసరమైన సామాన్లు అన్నీ కూడా కొనుక్కోవడానికి వారానికి సరిపోయే, ప్రతి వారం కూడా చేసేవాళ్ళము, వారానికి సరిపోయే సరుకులన్నీ కూడా కొన్ని వాళ్ళకి ఇవ్వడము అవన్నీ మనం చేసడం జరిగింది. అయితే మేము స్టార్ట్ చేసిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏంటంటే ఆయన ఎక్కడ డ్యామేజ్ అయిపోతారు అని చెప్పి ఆయన వ్యక్తిగతంగా ఆయన ఫీల్డ్లోకి వచ్చాడు. ఆయన రావడమే కాకుండా వందల మందిని ఫీల్డ్ మీద తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా 400 మంది, 500 మంది ఆయన ఫీల్డ్ మీద తీసుకురావడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెంలో అయితే 5,000 మందిని తీసుకొచ్చి దానిలో చాలామందికి కరోనా అంటే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళకి కరోనా అంటే చాలామంది చనిపోవడం జరిగిందండి. ఎందుకు ఒక పక్కన నిబంధనలు పెట్టున్నారు మనకి, ఎవరు కూడా బయట తిరగకూడదు, అందరూ కూడా ఐసోలేట్ అయి ఉండాలి, ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రం బయట ఉండాలి. ఏదైనా ఫుడ్ సర్వీసెస్ కానీ, ఫుడ్ ఇచ్చేటప్పుడు ఫుడ్ సర్వీసెస్ కానీ అది కూడా ఒక్కరితోనో ఇద్దరితోనో ముగ్గురితోనో చేయాలి. 5,000 మందిని ఒక దగ్గర జత చేసి
నలుగురికి ఉపయోగపడే కార్యక్రమం, కూరగాయలు లేకపోతే ఇంటికి సంబంధించిన సరుకులు ఇద్దామని ఆలోచన చేస్తుంటారు.
5,000 మందిని జత చేయాల్సిన కూరగాయలు ఇవ్వాల్సిన అవసరం ఉండాలి, ఇవ్వాలి కానివ్వండి, పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదండి. 5,000 మందిని ఒక పక్కన కేంద్రము నిబంధనలు ఫాలో అవ్వండి అని చెప్పి చెప్తే 5,000 మందిని ఒక దగ్గర జత చేసి తద్వారా కరోనా స్ప్రెడ్ అవ్వడానికి మేజర్ కారణం కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు పెట్టిన ఆ మీటింగే. ఆ తర్వాతనే మీకు స్ప్రెడ్ పెరిగింది. మీకు కావాలంటే మీరు స్టాటిస్టిక్స్ చూసుకోండి, కరోనా స్ప్రెడ్ ఆ తర్వాతనే పెరిగింది. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి పెరిగిపోయింది అది. దానివల్ల ఆయన చేసిన కార్యక్రమం మీద ఎస్పీ గారు కేసు పెట్టారు. దాన్ని మేము కూడా ఆ రోజున ఇట్లా ఇంతమందితో వాళ్ళు మీటింగ్ పెడుతున్నారు, ఇప్పటివరకు మనం ఎక్కడ కూడా చెప్పలేదు. ఆ రోజు మా నాన్నగారు కూడా ఈ మన రాష్ట్రపతి గారికి లేఖ రాయడం జరిగింది. ఇలా మా నాన్నగారు రాశారు ఆ రోజున లేఖ రాసి, దీన్ని ఇంతమంది గుమ్ము కొడుతున్నారు ఒక దగ్గర, దీన్ని మీరు చర్యలు తీసుకోవాలి, ఇప్పుడు దాని మీద కరోనా స్ప్రెడ్ అవుతుంది, కరోనా ఎక్కడికక్కడ కట్టి చేయాలి, ఇంతమంది అంటే పోలీసు ఎలా వివరిస్తున్నారో మీకు చూడండి. 5,000 మంది, మేము 5 మంది 10 మంది వస్తే మమ్మల్ని రానిట్లేదు రోడ్డు మీదకి, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ మంది రావట్లేదు. వాళ్ళు 5,000 మంది ఒక దగ్గరకు వచ్చినా పోలీసు ఎటువంటి చర్య తీసుకోలేదు.
రాష్ట్రపతికి లెటర్ రాశారా?
రాసాము. దాని మీద మా నాన్నగారు లేఖ రాయడం జరిగింది. రాసి దాని మీద యాక్షన్ తీసుకోమని అంటే అది ఎస్పీ గారికి వచ్చింది. ఎస్పీ గారికి ఆఫీస్కి వచ్చి దాని మీద యాక్షన్ తీసుకున్నారు. ఆ రోజున ఆయన మీద కేసు రిజిస్టర్ చేశారు. అంటే ఈ వయలేషన్ చేసినట్టు, అంటే ఆ టైంలో ఉన్న ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ వయలేషన్ చేశారని చెప్పి కరోనా కోసము స్పెషల్గా ఎక్కడ కూడా గుమ్మకూడదని చెప్పి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ వయలేషన్ మీద ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు పెట్టారు కదా, మీరే చూశారు. కేసు దేనికి పెడతారు? ఎస్పీ గారికి ఎలా తెలుస్తుంది?
ఇంకొక విషయం,
నేను కాదండి, మా నాన్నగారు చేశారు అసలు.
ఓకే, అర్థమైంది.